Welcome to our channel. చంద్రమంగళ యోగంతో ఈ రాశుల వారికి అదృష్టానికి అవధులే లేవంటున్నారు జ్యోతిష నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి సముచిత స్థానం ఉంటుంది. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిర్ణీత కాలం ప్రకారం తిరుగుతూ ఉంటాయి. వివిధ రాశుల్లో గ్రహ సంచారాలు, వివిధ గ్రహాలతో గ్రహాల సంయోగం కారణంగా కొన్ని యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అవి కొన్ని శుభయోగాలు, మరికొన్ని అశ అశుభయోగాలు అవుతూ ఉంటాయి. చంద్రమంగళ యోగము ఈ రోజున ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు చంద్రుడు కన్యారాశిలోనికి వెళ్ళాడు. ఇప్పటికే కుజుడు ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ రెండింటి సంయోగం వల్ల ఈరోజు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారికి చంద్ర కుజుల యొక్క సంయోగం వల్ల చంద్ర మంగళ యోగం ఏర్పడబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క చంద్రమంగళ యోగం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మేషరాశి వారి యొక్క జీవితంలో విజయాలను అందుకుంటారు. నూతన అవకాశాలు వీరు వెతుక్కుంటూ వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ యొక్క సమయంలో సానుకూల శక్తి వలన ఏ పని చేసినా అద్భుతంగా ముందుకు సాగుతుంది. ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతము అవుతారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి యొక్క చంద్రమంగళ యోగం కారణంగా సానుకూలంగా ఫలితాలు రాబోస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశంగా చెప్పుకోవచ్చు. పనిచేసే చోట సానుకూల ఫలితాలను చూస్తారు. IT, science, technology రంగాల్లో ఉన్న వారికి కలిసి వస్తుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. చంద్రమంగళ యోగం కారణంగా వృషభ రాశి వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనుసు రాశి వారు. చంద్రమంగళ యోగం కారణంగా ధనుసు రాశి వారికి సంతోషం రాబోతోంది. ఈ సమయంలో ధనుసు రాశి వారు ఆర్థికంగా ఫలితాలను పొందుతారు. ధనుసు రాశి వారు ఆత్మవిశ్వాసాన్ని మెరుగుపరుస్తారు. ఆర్థిక పరంగా స్థిరత్వం లభిస్తుంది. అయితే ధనుసు రాశి వారు ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.